హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఒక అదిరిపోయే కిర్రాక్ గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట సెవెంత్ పే కమిషన్ పైన. అదేంటనేది వీడియోలో వెళ్ళి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరికీ, బంధుమిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే సెవెంత్ పే కమిషన్ ప్రభుత్వం కీలక ప్రకటన, ఉద్యోగులకు కిర్రాక్ గుడ్ న్యూస్, బంపర్ బొనాంజా. ప్రభుత్వం కీలక ప్రకటనతో ఉద్యోగులకు శుభవార్త అందించింది. దీంతో ఉద్యోగులు ఊపిరి పీల్చుకున్నట్లు. అయితే అసలు సేవలు ఇక ప్రభుత్వం ఎటువంటి ప్రకటన చేసిందనేది ఇక చూడాలి. మరి ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది, ఎవరికి ప్రయోజనం ఉంది వంటి వివరాలను ఇప్పుడు మనం చూద్దాం. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇక సీఎం గుడ్ న్యూస్ చెప్పారు. మూడు పాయింట్ అరవై నాలుగు శాతం చొప్పున రెండు డిఏలను రిలీజ్ చేస్తూ ఉత్తర్వులు ఇచ్చారు. దీంతో ఉద్యోగులకు ఊరట కలిగిందని చెప్పారు. ఏప్రిల్ నెల శాలరీ కూడా డిఏతో పాటు జూలై నెల శాలరీతో కూడిన మరొక ఉద్యోగులకు ఇవ్వనున్న జరుగుతుందన్నమాట. దీంతో మొత్తం డిఏ ముప్పై మూడు పాయింట్ అరవై ఏడు శాతం చేరుతుంది. దాని వలన ఉద్యోగులకు చేతికి గతంలో కన్నా అధిక మొత్తం చేతికి వస్తుందని చెప్తున్నారు. అలాగే ఇంకోవైపు అంగన్వాడీ వర్కర్లకు, హెల్పర్లకు సీఎం జగన్ శుభవార్త చెప్పింది. తమ డిమాండ్ల సౌకర్యం కోసం ఇక డిసెంబర్ పన్నెండు నుంచి జనవరి ఇరవై రెండు వరకు అంగన్వాడీలో చేసిన సమ్మె కాలానికి జీతం చెల్లింపులకు కీలక ప్రకటన అయితే ఇచ్చారు. మానవతా దృక్పథంతో ఈ నిర్ణయాన్ని తీసుకున్నట్లు సర్కార్లు డిమాండ్ వెల్లడించారు. దాని వలన అంగన్వాడీలు కూడా ఊరట కలిగిందని తెలుస్తుందన్నమాట. సమ్మెకాలానికి కూడా శాలరీ లభిస్తుందని చెప్పవచ్చు. ఇది ఉద్యోగులకు సంబంధించిన అప్డేట్ అండి.